ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి హుజురాబాద్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. మరికొందరు బీఆర్ఎస్ నేతలకు కూడా నోటీసులు వెళ్లాయి. ఈ నెల 9న దళిత బంధు లబ్ధిదారులతో కలిసి అనుమతి లేకుండా ధర్నా చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో భాగంగానే ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి హుజురాబాద్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. మరికొందరు బీఆర్ఎస్ నేతలకు కూడా నోటీసులు వెళ్లాయి. ఈ నెల 9న దళిత బంధు లబ్ధిదారులతో కలిసి అనుమతి లేకుండా ధర్నా చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో భాగంగానే ఎమ్మెల్యేలకు పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
సౌజన్య, ఈ నెల 9వ తేదీన హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి దళిత బంధుకు సంబంధించి దళిత బంధు వచ్చిన వాళ్ళు కాకుండా దళిత బంధు రానటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఆ లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా అప్లికేషన్ తీసుకొని తన ఇంటికి రావాలి. వచ్చినటువంటి వారు, ఎందుకంటే వచ్చినటువంటి వారికన్నా ఎక్కువగా రానటువంటి వారి సంఖ్య ఎక్కువ ఉంది. వారందరితో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్దాం, అధికారులకు ఫిర్యాదు చేద్దామనేటువంటి ఒక నినాదం ఇచ్చారు. ఇచ్చినటువంటి తరుణంలో హుజురాబాద్ నియోజకవర్గ చుట్టూతా ఉన్నటువంటి మండలాల నుంచి పెద్ద ఎత్తున లబ్ధిదారులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్నటువంటి అనంతరం హుజురాబాద్ చౌరస్తాకు చేరుకున్నారు. హుజురాబాద్ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున ఆ లబ్ధిదారులతో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి పెద్ద ఎత్తున బైఠాయించినారు. బైఠాయించినటువంటి తరుణంలో కరీంనగర్ నుంచి హుజురాబాద్, అదేవిధంగా హుజురాబాద్ నుంచి వరంగల్, హన్మకొండ వెళ్ళేటువంటి ప్రధాన రహదారిలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇక అక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే లబ్ధిదారులకు వెంటనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయంలో కామెంట్ చేశారు, దళిత బంధును పెంచిస్తామని చెప్పారు. కనీసం తీసుకున్నటువంటి లబ్ధిదారుల అకౌంట్లను కూడా ఫ్రీజ్ చేశారంటూ కూడా బైఠాయించారు. అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక బీఆర్ఎస్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, నేతలు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవడంతో వాళ్ళను అక్కడికి తరలించడం కూడా, వారందరినీ కూడా ట్రాఫిక్ క్లియర్ చేయడం కూడా పోలీసులకు ఇబ్బందిగా మారింది. ఆ తరుణంలో ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా, ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ధర్నా చేపట్టారు. ఇటు ట్రాఫిక్ ను దిగ్బంధించడంతో పాటు పెద్ద ఎత్తున అక్కడ నేను కార్యకర్తలతో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడంతో వాటన్నిటిపైన కూడా కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దానికి సంబంధించి నిన్న నోటీసులు అయితే అందజేసినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఇక ఆ ఘటన జరిగిన తర్వాత అనేకంగా ముఖ్యమైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు హుజురాబాద్ కు రావడం, అక్కడ కౌశిక్ రెడ్డిని పరామర్శించడం, అదే రోజు ఆ దాడిలో అక్కడ జరిగినటువంటి ఘటనలో స్పృహ తప్పి పడిపోయారు. అనంతరం మాజీ మంత్రి గంగుల కమలాకర్ అక్కడికి చేరుకున్నారు. పాడి కౌశిక్ రెడ్డిని హుటాహుటిన స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించడం, అక్కడ ఫస్ట్ ఎయిడ్ అందించారు. అక్కడ నుంచి కరీంనగర్ కు కార్పొరేట్ ఆసుపత్రికి తరలించడం, అక్కడ నుంచి హైదరాబాద్ తరలించడం, ఇవన్నీ కూడా జరిగిపోయినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున జరిగినటువంటి కార్యక్రమం నేపథ్యంలో ఇటు వచ్చినటువంటి వరుస ఫిర్యాదుల వెల్లువ నేపథ్యంలో పోలీసులు అయితే దానికి సంబంధించి నోటీసులు జారీ చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఆ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి వారికి కూడా నోటీసులు జారీ నిన్న చేశారు. దానికి సంబంధించి పూర్తిగా అంటే ఎవరెవరికి నోటీసులు వెళ్ళాయనేటువంటి సమాచారం అందాల్సి ఉంది. కానీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి మొత్తం కర్త కర్మక్రియ అన్నటువంటి కోణంలో వీరందరినీ గ్యాదర్ చేయడం, అక్కడ ట్రాఫిక్ అవైలబుల్ చేయడం, ప్రభుత్వం పైన ఒక రకమైనటువంటి స్లోగన్స్ ఇచ్చారన్నటువంటి నేపథ్యంలో నోటీసులు అయితే జారీ చేశారు. ఇక దీనికి సంబంధించి నిన్న నోటీసులు అందాయి. దీనిపైన ఏ విధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తారని చూడాలి. ఆ రోజు జరిగినటువంటి ఘటన నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డికి మాజీ మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మద్దతు తెలిపినటువంటి విషయం తెలిసిందే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే హుజురాబాద్ లో దళిత బంధు ప్రారంభించారు అప్పటి సీఎం కేసీఆర్, మాజీ సీఎం ఇప్పుడు కేసీఆర్. అయితే దాన్ని ఎక్కడైతే ప్రారంభించారో అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక్కొక్క యూనిట్ చొప్పున 10 లక్షల చొప్పున జారీ చేశారు. అయితే ఆ వచ్చినటువంటి డబ్బులను కూడా ఏ విధంగా ఫ్రీ చేస్తారనేటువంటి ఒక క్వశ్చన్ రేజ్ చేశారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లబ్ధిదారులకు సంబంధించి ఒక రూపాయి కూడా విడుదల చేయలేదు. కానీ గత ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో, బీఆర్ఎస్ సర్కారు ఉన్నటువంటి సమయంలో ఇచ్చినటువంటి నిధులను కూడా ఎలా లాక్ చేస్తారనేటువంటి క్వశ్చన్ రేజ్ చేశారు. ఇక నేపథ్యంలో ఇటు హుజురాబాద్ లో చేపట్టినటువంటి ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మద్దతు రావడం, ఎంఆర్పీఎస్ సంఘాలు కూడా మద్దతు పలకడం, ఇక వీటన్నిటి నేపథ్యంలో ఆ రోజు జరిగినటువంటి ఉద్రిక్తత దాదాపు 3 నుంచి 4 గంటల పాటు పెద్ద ఎత్తున చేసినటువంటి ధర్నా నేపథ్యంలో ట్రాఫిక్ కూడా ఇబ్బంది అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే ఇటు కరీంనగర్ నుంచి వరంగల్ హన్మకొండ, వరంగల్ హన్మకొండ టు కరీంనగర్, అదేవిధంగా నిజామాబాద్కి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి కావడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఇబ్బంది చోటు చేసుకుంది. ఇక వరుసగా వచ్చినటువంటి ఫిర్యాదుల వెలువ నేపథ్యంలో నోటీసులు అయితే అందజేసినట్టుగా తెలుస్తా ఉంది. దీనిపైన ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేతలు, రాష్ట్ర
పాడి కౌశిక్ రెడ్డితో పాటు మరికొంతమందికి పోలీసులు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి వాళ్ళకి సంబంధించి అప్డేట్స్ ఏంటి విజయభాస్కర్?
బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే కీలకంగా ఉన్నారో వారికి కూడా నోటీసులు వచ్చాయన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. వారు కూడా అంటే వారందరూ కూడా న్యాయపరంగా కేసులు ఎదుర్కొంటాం. ఎందుకంటే గతంలో అంటే దాదాపు 2 దశాబ్దాల పాటు పార్టీని రన్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి తమకు కేసులు కొత్త ఏం కాదు, న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా రాష్ట్రంలో అంటే రాష్ట్రానికి సంబంధించి ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా చెప్పినటువంటి నేపథ్యం కనిపించింది. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, దాదాపు 20 సంవత్సరాల పాటు 10 సంవత్సరాల పాటు ఉన్నటువంటి సమయంలో ఉద్యమంలో ఉన్నటువంటి కేసులు ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను టార్గెట్ చేసి కేసులు పెడతా ఉన్నారు. ఆ కేసులు మాకు కొత్త ఏం కాదు, న్యాయ పోరాటం చేస్తాం. లీగల్ సెల్ ఏర్పాటు చేశారు. లీగల్ సెల్ వాటన్నిటిని కూడా చేసుకుంటుంది, అవన్నింటినీ కూడా కేసులు డీల్ చేస్తుందని చెప్పారు. ఇక రాష్ట్రం నాయకత్వం ఇచ్చినటువంటి అధిష్టానం మేరకు ఇటు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులైనటువంటి మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గంగుల కమలాకర్ కూడా మద్దతు ఇచ్చారు. ఇక్కడ లీగల్ సెల్ ఉంది, ఆ లీగల్ సెల్ వాటన్నింటి చూసుకుంటుంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది నాయకులపైన కేసులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఆ పార్టీ అధిష్టానం అండగా ఉంటుందని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేశారు. వారికి భరోసా ఇచ్చారు. ఎందుకంటే పార్టీకి కేసులు కొత్త ఏం కాదు, ఇప్పుడు వచ్చేటువంటి కేసులున్నా ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా పార్టీ అధిష్టానం అండగా ఉంటుందని చెప్పేసి ఒక భరోసా ఇచ్చినటువంటి నేపథ్యం. అయితే అదే రోజు వీళ్ళు భావించారు తప్పనిసరిగా కేసులు అవుతాయని చెప్పేసి కూడా వీళ్ళు భావించారు. నేను మాట్లాడినటువంటి సందర్భంలో నోటీసు అందాయి, ఏ విధంగా స్పందిస్తారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంటే హుజురాబాద్ సంబంధించి ఎవరైతే ముఖ్యమైనటువంటి నాయకులు నేతలు ఉన్నారో వారికి ఆ నోటీసు అందినటువంటి వారిని సంప్రదించగా ఈ కేసులు అవుతాయని మాకు ముందే తెలుసు. ఎందుకంటే కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారు, దళితులకు న్యాయం చేయాలంటూ రోడ్డు పైన ఎక్కితే ఇలాంటి కేసులు ఎలా నమోదు చేస్తారు, నోటీసులు ఎలా సర్వ్ చేస్తారంటూ కూడా ప్రశ్నించారు. వాటన్నిటి కూడా లీగల్ సెల్ చూసుకుంటుంది అన్నటువంటి ఒక భరోసా అయితే వారి మాటల్లో అయితే మనకు కనిపించింది. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నోటీసులు జారీ చేసినా పార్టీని వదిలేదు లేదు, ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశ వైఖరి పైన తాము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా చెప్పారు. ముఖ్యంగా హుజురాబాద్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూడా అనేక ప్రెస్ మీట్లలో కూడా తన యొక్క వాయిస్ వినిపించారు. ఎన్ని కేసులు పెట్టుకున్నా వెనక్కి తగ్గేది లేదు, అవసరమైతే మొత్తం ఇటు హుజురాబాద్ లో ప్రతి దళిత కుటుంబానికి ఇప్పుడు ఫ్రీ చేసినటువంటి అకౌంట్లో రిలీజ్ చేయడంతో పాటు ప్రతి దళిత కుటుంబానికి దళిత బంధు యూనిట్ వచ్చేటువంటి వరకు కూడా తిరిగి అవసరమైతే మరోసారి ఇలాంటి ధర్నా చేపడతాం. ఈ ధర్నా కేవలం హుజురాబాద్ మాత్రమే కాకుండా హుజురాబాద్ లో స్టార్ట్ అయినటువంటి దళిత బంధు ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి వరకు పోరాటం చేస్తామంటూ కూడా ఇప్పటికే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇప్పటికే తన వాయిస్ వినిపించినటువంటి నేపథ్యం మీద కనిపించింది. ఇక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బాటలోనే తాము కూడా నడుస్తాం, నోటీసులు తమకు కూడా కొత్త ఏం కాదు, తమకు ఇటు మాజీ సీఎం అదేవిధంగా ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి KTR పైన మాకు నమ్మకం ఉందని చెప్పేసి అక్కడ పార్టీ శ్రేణులు అయితే తమ యొక్క ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యమే కనిపిస్తుంది.
Right
ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జిల్లా నోటీసుల పైన జిల్లా బీఆర్ఎస్ ఏ విధంగా స్పందిస్తే వేచి చూడాలి.
right, thank you Vijay Bhaskar.